నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ముక్కుపచ్చలారని చిన్నారిని అతి క్రూరంగా చంపిన నిందితులకు కఠిన శిక్షలు అమలు చేయాలని డిమాండ్ చేశారు గాంధీనగర్ మహిళలు. అభం శుభం తెలియని చిన్నారిపై జరిగిన అత్యాచారాన్ని ముక్తకంఠంతో ఖండించాలని పిలుపునిచ్చారు. చిన్నారికి కొవ్వొత్తులతో నివాళులర్పించారు గాంధీనగర్ వాస్తవ్యులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని గాంధీనగర్లో గల గాంధీ విగ్రహం వద్ద సుల్తానాబాద్ మండలంలో సంచలనం రేపిన హత్య కేసులో చిన్నారి మృతి చెందడం పట్ల ఆ చిన్నారి ఆత్మకు శాంతి కలగాలంటూ క్యాండిల్తో నివాళి అర్పించారు గాంధీనగర్ వాస్తవ్యులు. కామంతో కళ్ళు మూసుకొని చిన్నారిని అతి క్రూరంగా హింసించి చంపిన కామాంధులకు కఠిన శిక్షలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. గాంధీ విగ్రహం వద్ద చిన్నారికి క్యాండిల్తో నివాళి అర్పించారు. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త తుమ్మ రాజ్ కుమార్ మాట్లాడుతూ, దోషులకు శిక్ష పడడం, శిక్షించడం అనేది కాకుండా తక్షణమే వారిని ఎన్కౌంటర్ చేయాలని మహిళలందరూ ముక్తకంఠంతో డిమాండ్ చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ పట్టణంలోని గాంధీనగర్ వాస్తవ్యులు తదితరులు ఉన్నారు.
గ్లాస్ ఉండాలి, పడుతుంది కదా అంతే.
చూడన్నా.
మండలం కాట్నపల్లి రైస్ మిల్లో జరిగిన ఒక ఘోరమైన అరాచకం ఏంటంటే, కామాంధుడు కళ్ళల్లో కామాంధుడుగా ఒక ఉన్న ఇద్దరు వ్యక్తులు నిన్న రాత్రి కరెంటు లేని సమయంలో ఉబ్బరబోస్తుందని చిన్నారి బయట పండుకొని ఉంటే, చిన్నారి పేరు సహస్ర, సహస్రను ఇద్దరు దుండగులు అంటే అంత కామంతో ఉన్న వ్యక్తులు ఇద్దరిని తీసుకుపోయి ఆ అమ్మాయిని అత్యాచారం చేసి అమోషణంగా చంపాడు. అంటే అభయం శుభం తెలియని ఆరు సంవత్సరాల పసిపాపను చంపడం ఇది ఘోరం. ఆ దోషులను తక్షణమే ఎన్కౌంటర్ చేయాలి. వాళ్ళకి ఏ న్యాయాలు పనికిరావు, ఏ చట్టాలు పనికిరావు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళని తీసుకుపోయి తిండి పెట్టి మేబీ చేసి జైలు పంపిస్తే ఆ జైల్లో ఉండి సుఖంగా బయటకు వస్తాడు. ఇక్కడ తిరిగి చనిపోయిన పిల్లని మాత్రం మనం తీసుకురాలేము. అందుకే చట్టాలు మార్చాలి, చట్టాలను సవరించాలి. చట్టాలను సవరించి అలాంటి సంఘటనలు ఇంకోసారి ఎక్కడ కూడా జరగకుండా ఉండాలంటే తక్షణమే ఇద్దరు దుండగులు అయితే ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కామాంధులు ఉన్నారో వాళ్ళు తక్షణమే ఎన్కౌంటర్ చేయాలని చెప్పి మేము మా గాంధీనగర్ మహిళల పక్షాన గాంధీనగర్ ముక్త కంఠంతో ఈ రోజు sultanabad తెలంగాణ రాష్ట్రం మొత్తం ముక్త కంఠంగా ఖండిస్తున్నారు ఇట్లాంటి కార్యక్రమాలు. ఎందుకంటే ఇట్లాంటి నీచ చర్యలకు పాల్పడే ఎవరినైనా, వీళ్ళే కాదు ఎవరినైనా కూడా ఎన్కౌంటర్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. సహస్ర కుటుంబానికి తక్షణమే న్యాయం జరగాలి. న్యాయం జరిగి వాళ్ళ కుటుంబ సభ్యులను ఆదుకోవాలి. వారి కుటుంబానికి మా గాంధీనగర్ మహిళల తరపున, మా గాంధీనగర్ ప్రజల తరపున నేను ప్రగాఢ సానుభూతి తెలియ తెలియజేస్తున్నాను. ఆ అమ్మాయికి మరో జన్మ అంటూ ఉంటే మరోసారి కూడా ఆ అమ్మాయి అలాగే జన్మించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లేకుండా పోయింది కదా. అయితే ఇలాంటి ఏంటంటే చట్టాలు అనేవి కాకుండా డైరెక్ట్గా ఎన్కౌంటర్ చేస్తే ఏంటంటే ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా చూసుకోవచ్చని మేము కోరుకుంటున్నాం.
సహస్రకు న్యాయం చేయాలని అందరు
సహస్ర కుటుంబానికి మా గాంధీనగర్ తరఫున సానుభూతి తెలియజేసుకుంటున్నాం. చర్యలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చట్టాలు అనేవి చట్టాల్లో మార్పు రావాలని కోరుకుంటున్నాం.
జరిగిన అన్యాయకి గాంధీనగర్ మహిళలందరూ ముక్తఖండంతో అతన్ని ఎన్కౌంటర్ చేయాలని, శిక్షించాలని చాలా గాఢంగా కోరుకుంటున్నాను.